ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారు జిల్లా పర్యటన సందర్భంగా జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టుల గురించి వారు ప్రాజెక్టులు సందర్శించాలి, రైతులకు న్యాయం జరగాలి, మరి అందుకు ఏం చేయాలి, మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసిన అంశాలు ఏమున్నాయని చెప్పి పర్యటనలో భాగంగా మరి నంద్యాల జిల్లాలో పెద్ద ఎత్తున రైతు సంక్షేమం కోసం ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టుల మీద పోరాటం ఎన్నో సంవత్సరాలు చేస్తున్నటువంటి రైతు నాయకులు బొజ్జ దశరథ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టును సందర్శించడం, ఇక్కడికి వచ్చిన తర్వాత వారు చాలా లోతైన విశ్లేషణాత్మకంగా దీని మీద చాలా అంశాలు పార్టీ దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ అన్ని అంశాలపై వారు తగి రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి, అలాగే ముఖ్యమంత్రి గారికి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల ద్వారా తీసుకెళ్లి ఈ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం మా పరిధిలో చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.